Hi friends, welcome to our channel. ఈ రోజు వీడియోలో నార్మలైజేషన్ అంటే ఏంటి అనేది మనం పూర్తిగా తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే మనం రాసిన ఎగ్జామ్ కి నార్మలైజేషన్ అనే ప్రాసెస్ కంపల్సరీగా ఉంటుంది అని తెలిసినప్పుడు మనం ఎందుకు తెలుసుకోకూడదు అనే చాలా వీడియోలు, చాలా సోర్సెస్ నుంచి ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసి ఎలా కడతారు దానికి ఉదాహరణలతో మీకు వివరించడానికి ఈ రోజు ముందుకు వచ్చాను. సో ఫస్ట్ మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. నార్మలైజేషన్ అనేది చాలా ఈజీ, అంటే తెలుసుకోవడం చాలా ఈజీ, కానీ దాని యొక్క వాల్యూ లక్ బేస్డ్ అనమాట. సో టాప్ ట్వంటీ క్యాండిడేట్స్ మన యొక్క ఫ్యూచర్ డిసైడ్ చేస్తారు. అది అలాగే ఇప్పుడు ఒకసారి చూద్దాం. మనమైతే ఉదాహరణకి మూడు షిఫ్ట్లు, మనకైతే జనరల్ గా పది నుంచి పదిహేను షిఫ్ట్లో జరగచ్చు, ఐదు షిఫ్ట్లు జరగచ్చు, మూడు షిఫ్ట్లు జరగచ్చు. కానీ అసలు నార్మలైజేషన్ దేనికి చేస్తారంటే షిఫ్ట్లకి, అంటే షిఫ్ట్ జరిగిన పేపర్ అందరికీ కలిపి వ్యక్తినిష్టత, వస్తునిష్టత అన్నింటినీ యావరేజ్ గా కడుతూ ఈ నార్మలైజేషన్ అనే ప్రాసెస్ చేస్తారు. ఒకసారి మనమైతే అవి చూద్దాం. ఇక్కడ మనం చూసుకుంటే మొత్తంగా మూడు షిఫ్ట్లకు జరిగిన మార్క్స్, మూడు షిఫ్ట్లకు జరిగిన మార్క్స్ ఒక రెండు పట్టికలు వేసి మీకు చూపించడం జరిగింది. ఈ రెండు పట్టికలు మీరు బాగా అబ్జర్వ్ చేయండి. అలాగే ఈ వీడియోని చివరి వరకు పూర్తిగా చూస్తేనే ఈ నార్మలైజేషన్ అనే ప్రాసెస్ మొత్తం అర్థమవుతుంది. మనం జనరల్ గా వంద మార్కులకి ఎగ్జామ్ పెట్టారనుకుంటే మనకైతే డిఎస్సి ఎనభై మార్కులు పెట్టారు, టెట్ ఇరవై యాడ్ చేస్తారు. కానీ ఉదాహరణకి మనకి బాగా ఐడియా రావాలని చెప్పి వంద మార్కులకి మనం డిఎస్సి ఎగ్జామ్ రాసామనుకుంటే మొత్తంగా మూడు షిఫ్ట్లో రాసాం ఎగ్జామ్. సో షిఫ్ట్ వన్ లో హైయెస్ట్ మార్క్స్ ఏకి ఎనభై ఎనిమిది వచ్చాయి, బికి కూడా హైయెస్ట్ మార్క్స్ ఎనభై ఎనిమిదే వచ్చాయి, అలాగే సికి ఎనభై నాలుగు, ఇక్కడ డిఫరెన్స్ నాలుగు వచ్చింది, తర్వాత ఎనభై నాలుగు. అలా మనం మొత్తంగా రెండు వేల మందికి తీసుకున్నాం. అంటే ఒక షిఫ్ట్ కి రెండు వేల మంది రాశారని అనుకుందాం. అలాగే బి షిఫ్ట్ లో అంటే షిఫ్ట్ టూ లో ఏ అనే వ్యక్తికి ఎనభై వచ్చాయి. చూడండి, ఇక్కడ హైయెస్ట్ ఎనభై ఎనిమిది వచ్చాయి, ఇక్కడ హైయెస్ట్ ఎనభై వచ్చాయి. అంటే పేపర్ కొంచెం డిఫికల్టీ ఇక్కడ ఉంది అని జనరల్ గానే మనకి అర్థమవుతుంది. అది కాకుండా ఇక్కడ టాప్ సెవెన్ మెంబర్స్ కి ఎయిటీ త్రీ ప్లస్ వచ్చాయి, ఇక్కడ టాప్ సెవెన్ లో సెవెంటీ సెవెన్ ప్లస్ ఉంది. అంటే ఈ పేపర్ కొంచెం డిఫికల్ట్ గా ఉంది అని మనం కొంచెం అర్థం చేసుకోవచ్చు. అలాగే షిఫ్ట్ త్రీలో హైయెస్ట్ నైన్టీ, టాప్ టూ కూడా నైన్టీ, అలాగే eighty seven, eighty six, eighty six అలా వచ్చాయి. ఎయిటీ ఫైవ్ టాప్ ఎయిట్ లో ఉన్నాయి. అలాగే టూ థౌసండ్ మెంబర్ ఇక్కడ థర్టీ ఫైవ్ మార్క్స్ వచ్చాయి, ఇక్కడ ట్వంటీ నైన్ వచ్చాయి, ఇక్కడ థర్టీ వచ్చాయి. సో మనకి అందరి మార్కులు ఇంపార్టెంటే, హైయెస్ట్ మార్కులు కూడా ఇంపార్టెంటే. వాళ్ళిద్దరు అంటే అందరూ ఎంత డిసైడ్ చేస్తారో పక్కన పెడితే highest mark, highest top zero point one percentage ఉండే అభ్యర్థులు మిగతా వాళ్ళ మార్క్స్ ని కంపల్సరీగా డిసైడ్ చేస్తారు. అదే నార్మలైజేషన్ యొక్క కీ రోల్ అనమాట. ఒకసారి మనం చూద్దాం, ఇవన్నీ మీకు అర్థమైపోతాయి. ఒకసారి చూస్తే మనకి ఇదైతే సూత్రం, నార్మలైజేషన్ సూత్రం మనకైతే డిఎస్సి వెబ్సైట్ లో నోటిఫికేషన్ లో ఇవ్వడం జరిగింది. ఈ సూత్రం మనకి తెలియాల్సిన అవసరం ఉంది. ముందుగా మనం చూసుకుంటే షిఫ్ట్ వన్ లో రెండు వేల మంది రాశారు, షిఫ్ట్ టూ లో కూడా రెండు వేల మంది రాశారు, షిఫ్ట్ త్రీ లో కూడా రెండు వేల మంది. ఒకవేళ తక్కువ మంది రాసినా రౌండ్ ఆఫ్ చేస్తుంది అనమాట. నెక్స్ట్ ఇప్పుడు మనకి యావరేజ్, మనకి సగటు కట్టడం వచ్చు. ఈ రెండు వేల మంది మార్కులు మొత్తం చేసి బై రెండు వేలు చేస్తే ఉదాహరణకు మాత్రమే ఇక్కడ ఇవ్వడం జరిగింది. యావరేజ్ యాభై ఐదు వచ్చాయి, ఎందుకంటే పేపర్ ఎలా ఉంది. అలాగే షిఫ్ట్ టూ లో యావరేజ్ యాభై వచ్చాయి. మనకి ఇక్కడ పేపర్ అనేది ఈజీయా టఫ్ అని పక్కన పెడితే రాసే రెండు వేల మంది అభ్యర్థుల్లో తక్కువ స్కోర్ చేసే వాళ్ళు ఉంటారు, ఎక్కువ స్కోర్ చేసే వాళ్ళు ఉంటారు. దాన్ని బేస్ చేసుకుని మాత్రమే ఇక్కడ యావరేజ్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ యావరేజ్ యాభై ఐదు వచ్చింది. ఇక్కడ యావరేజ్ షిఫ్ట్ టూ లో యావరేజ్ యాభై వచ్చింది. షిఫ్ట్ త్రీలో యావరేజ్ యాభై మూడు వచ్చింది. ఇక్కడ యావరేజ్ తగ్గడము పెరగడం అనేది దేని మీద ఆధారపడి ఉంటుందంటే అక్కడ రాసే అభ్యర్థులు బట్టి. ఉదాహరణకి ఇద్దరే రాస్తే ఇద్దరికి తొంభై వస్తే యావరేజ్ తొంభై ఉంటుంది. అదే ఒకరికి వంద వచ్చి ఒకరికి పది వస్తే ఇక్కడ యావరేజ్ యాభై ఐదు అయిపోతుంది. కాబట్టి హైయెస్ట్ మార్కులు అనేవి యావరేజ్ ని ఇక్కడ డిసైడ్ అనేది చెయ్యదు. ఒకసారి మీరు ఇక్కడ చూసుకుంటే అలాగే మనం యావరేజ్ ఒకటోది కట్టాం. రెండోది ఏంటంటే స్టాండర్డ్ డీవియేషన్. స్టాండర్డ్ డీవియేషన్ ప్రామాణిక విచలనం అంటారు కదా, ఇది మనకి ఎలా కడతారో ఒకసారి చూద్దాం. దీనికి సూత్రం ఉంది, sigma X I U I by N minus one. ఇక్కడ ఎక్స్ఐయుఐ స్క్వేర్ ఉంటుంది, దీని రూట్ ఓవర్. ఇది ఎలా కడతారంటే యావరేజ్ ఉంది కదా, యావరేజ్ యాభై ఐదుని ఎనభై ఎనిమిది నుంచి తీస్తారు, దాని యొక్క స్క్వేర్ కడతారు. మొత్తం రెండు వేలు కదా, రెండు వేలు మైనస్ ఒకటి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది చేసి దానికి రూట్ ఓవర్ కడతారు. అందరి యొక్క స్టాండర్డ్ డీవియేషన్ మనకి ఇక్కడ కడతారు. ఇది మనం చేయాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్ గా కంప్యూటర్ చేసుకుంటుంది. దీన్ని కూడా మేము చేసి ఎలా వచ్చిందో కంప్యూటర్ లో చేసి ఉంచడం జరిగింది. Twenty one point four five వచ్చింది స్టాండర్డ్ డీవియేషన్. అలాగే షిఫ్ట్ టూ లో twenty two point one two వచ్చింది. షిఫ్ట్ త్రీలో ట్వంటీ పాయింట్ టూ ఫైవ్ వచ్చింది. ఇక్కడ మీకు ఇంకో గమనించాల్సిన విషయం ఏంటంటే డిఎస్సి రెండు వేల పద్దెనిమిదిలో ఈ స్టాండర్డ్ డీవియేషన్ అనేది ఇరవై కంటే తక్కువ వచ్చింది. ఇరవై కంటే తక్కువ వస్తే నార్మలైజేషన్ అనే ప్రాసెస్ మనకి ఇక్కడ అవసరమే లేదు అని అప్పుడు ఐఏఎస్ నీలం సాహ్ని గారు చెప్పడం జరిగింది. అందుకే రెండు వేల పద్దెనిమిది డిఎస్సిలో నార్మలైజేషన్ అనే ప్రాసెస్ అక్కడ ఆపి అదే స్టాప్ చేశారు. ఇక్కడ మాత్రం లాస్ట్ టెట్ లో కూడా ఇవి ట్వంటీ సెవెన్ ట్వంటీ సిక్స్ వచ్చాయి. కాబట్టి ఇక్కడ స్టాండర్డ్ డీవియేషన్ ఆధారంగానే ఈ షిఫ్ట్ లో మనకైతే నార్మలైజేషన్ ప్రాసెస్ అనేది ఉంటుంది. ఇక్కడ ఈ ఈ కాలం చూసుకుంటే ప్రతి ఎగ్జామ్ లో అంటే ప్రతి షిఫ్ట్ లో top zero point one percentage మాత్రమే తీసుకుంటారు. చూడండి, లీస్ట్ తీసుకోరు, మిడిల్ తీసుకోరు, టాప్ అంటే టాపర్స్. ఇక్కడ రెండు వేల మందిలో జీరో పాయింట్ వన్ పర్సెంటేజ్ అంటే ఇద్దరే, ఈ రెండు వేల మందిలో జీరో పాయింట్ వన్ పర్సెంటేజ్ అంటే ఇద్దరు, ఇక్కడ కూడా ఇద్దరు. సో ఇక్కడ ఇద్దరు ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిది కాబట్టి వీళ్ళ యావరేజ్ ఎనభై ఎనిమిది. ఇక్కడ ఎనభై ఎనభై కాబట్టి వీళ్ళ యావరేజ్ ఎనభై. మన సౌలభ్యం కోసం ఈజీగా తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఇద్దరికి తొంభైలో వచ్చాయి కాబట్టి వీళ్ళ యావరేజ్ మనకి ఇక్కడ తొంభై వచ్చింది. ఇప్పుడు మనం చూసుకుంటే ఇక్కడ ఈ లాస్ట్ కాలం చూసుకుంటే మనకి వన్ ప్లస్ టూ అంటే ఇక్కడ మనకు వచ్చిన యావరేజ్, ఆ షిఫ్ట్ యొక్క యావరేజ్, ఆ షిఫ్ట్ యొక్క స్టాండర్డ్ డీవియేషన్, ఈ రెండు కూడా మనకి యాడ్ చేయడం జరుగుతుంది. వన్ ప్లస్ టూ అంటే ఈ రెండు కలిపితే వచ్చేవి యాభై ఐదు ప్లస్ ఇరవై ఒకటి డెబ్బై ఆరు పాయింట్ నాలుగు ఐదు, యాభై ఇరవై రెండు డెబ్బై రెండు పాయింట్ ఒకటి రెండు, యాభై మూడు ఇరవై డెబ్బై మూడు పాయింట్ రెండు ఐదు, ఇవి ఇక్కడ యాడ్ చేయడం జరిగింది. అలాగే మనకి స్టాండర్డ్ డీవియేషన్ యొక్క సగటు కూడా మనకు కట్టాలి. అలాగే చూడండి, ఇరవై ఒకటి పాయింట్ నాలుగు ఐదు, ఇరవై రెండు పాయింట్ ఒకటి రెండు, ఇరవై పాయింట్ రెండు ఐదు, రెండు ఎనిమిది మూడు ఆరు, అరవై మూడు పాయింట్ ఎనిమిది రెండు బై మూడు కాబట్టి మూడు ఇరవై ఒకట్ల మూడు రెండు ఆరు ఇరవై రెండు మూడు ఇరవై ఏడు, సారీ ఇరవై ఒకటి పాయింట్ రెండు ఏడు దాదాపుగా వస్తుంది. మన డెసిమల్స్ అనేవి వాడైతే ఐదు డెసిమల్స్ వరకు తీసుకుంటాడు. మనకి ఇక్కడ సౌలభ్యం కోసం రెండు డెసిమల్స్ తీసుకుని ఉదాహరణకి మాత్రమే చూపించడం జరుగుతుంది. ఇది స్టాండర్డ్ డీవియేషన్ యొక్క యావరేజ్. ఇది ఎందుకు ఇక్కడ కట్టామని కూడా మీకు చెప్తాను, ఒక్క నిమిషం. ఇవి షిఫ్ట్ల వారీగా మనకి టాప్ టూ స్కోర్ అంటే top zero point one percentage యొక్క సగటు అనమాట. ఇవి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇదేమో వన్ ప్లస్ టూ. సో ఇది మనకి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ మనం ఇక్కడ చూసుకుంటే ఈ వన్ ప్లస్ టూ టాప్ అది టోటల్ త్రీ షిఫ్ట్లు కదా, ఆ మూడు షిఫ్ట్ల యొక్క యావరేజ్ మనకి seventy three point nine four, seventy three point nine four. అలాగే మూడు షిఫ్ట్ల యొక్క యావరేజ్ ఎనభై ఎనిమిది ప్లస్ ఎనభై ప్లస్ తొంభై రెండు వందల యాభై ఎనిమిది, రెండు వందల యాభై ఎనిమిది. ఇక్కడ మూడు ఎనిమిది ఇరవై నాలుగు పద్దెనిమిది మూడు ఆరుల, సో ఎనభై ఆరు వస్తుంది యావరేజ్. అంటే అన్ని షిఫ్ట్ల యొక్క టాప్ స్కోరర్ యొక్క యావరేజ్ ఎంత ఉంది అంటే మనకి ఇక్కడ ఎనభై ఆరు. అంటే టాప్ స్కోరర్లు ఎంత వరకు రీచ్ అవ్వగలరు అని చెప్పేది ఇక్కడ ఎనభై ఆరు శాతం అనేది మనకి ఎనభై వందకి ఎనభై ఆరు మార్కులు top zero point one percentage అందరూ కూడా రీచ్ అవ్వగలరు అనేది ఇక్కడ దీని యొక్క సూత్రం. ఇది మనకి ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు మనం ఉదాహరణగా shift two shift three easy highest వచ్చాయి కదా. సో ఇక్కడ ఇక్కడ మనకి ఎన్ని మార్క్స్ కలుస్తున్నాయి, ఎన్ని మార్క్స్ తగ్గుతున్నాయి, యాడ్ అవుతున్నాయి అనేది మనం చెక్ చేసుకుంటే అదే నార్మలైజేషన్ ప్రాసెస్ యొక్క ఫైనల్ ఫార్ములా. ఇది మనకి ఫార్ములా కదా. ఈ ఫార్ములాలో ఒక్కొక్క పదము మనకి తెలియాలి. ఇక్కడ చూడండి, M I J, M T G, M Q G, M T I, M I Q, M I J, M I Q plus M G J M అని ఉంది. మరి వీటి గురించి మనకు పూర్తిగా తెలియదు. ఒకసారి చూసుకుంటే ఎంఐజే అనేది మనకి ఎన్ని యాడ్ అవుతున్నాయి, ఎన్ని తగ్గుతున్నాయి అని చెప్పేదే ఈ యొక్క పదము. మరి ఎంటీజీ ఇదేం చెప్తుంది అంటే ఎయిటీ సిక్స్. ఇక్కడ చూడండి, మనకి జీరో పాయింట్ వన్ పర్సెంటేజ్ యొక్క ఆల్ షిఫ్ట్స్, అన్ని షిఫ్ట్ల యొక్క top zero point one percentage యొక్క స్కోర్ల సగటు అనేది ఇక్కడ ఎనభై ఆరు చూపెడుతుంది. అలాగే ఎంక్యూజీ ఇదేం చెప్తుంది అంటే వన్ ప్లస్ టూ చూడండి, యావరేజ్ స్టాండర్డ్ డీవియేషన్ యొక్క సగటు అంటే రెండిట్ల మొత్తాల యొక్క సగటు అది చెప్తుంది. ఆ తర్వాత M T I zero point one percentage shift ఉంది కదా, ఎవరిది వాళ్ళది అంటే సపోజ్ మనం షిఫ్ట్ టూ వాళ్ళకి నార్మలైజేషన్ చేస్తే వాళ్ళవి జీరో పాయింట్ వన్ పర్సెంటేజ్ మనం చూసుకుంటాం. షిఫ్ట్ త్రీ వాళ్ళకి చూసుకుంటే ఇది చూసుకుంటాం. అది మీకు లెక్క చేస్తూ ఉంటే అర్థమవుతుంది. అలాగే ఎంఐక్యూ, ఎంఐక్యూ అనేది ఈ వన్ ప్లస్ టూ ఇదనమాట, ఎవరికి చేస్తామో వాళ్ళ ఎదురుగా ఉన్నది అది తీసుకుంటాం. అలాగే ఎంఐజే అనేది మనకి రెస్పాన్స్ షీట్ లో కీ ప్రకారం వచ్చిన స్కోర్ అనేది ఎంఐజే చెప్తుంది. అలాగే లాస్ట్ ఎంక్యూజేఎం ఇది అసలైంది యావరేజ్ ఏంటి అంటే క్యూజేఎం ఇది ఏం చెప్తుంది అంటే మాక్సిమం మీన్, అంటే సగటుల్లో ఈ అన్ని షిఫ్ట్ల యొక్క సగటుల్లో మాక్సిమం మీన్ అంటే ఇక్కడ మాక్సిమం మీన్ యావరేజ్ దేనికి ఉందంటే యాభై ఐదు, యాభై ఐదు ప్లస్ చూడండి యావరేజ్ స్టాండర్డ్ డీవియేషన్. ఇప్పుడు ఇది కట్టామన్నమాట. స్టాండర్డ్ డీవియేషన్ లో యావరేజ్ ఎంత ఉంది, twenty one point two seven, twenty one point two seven. ఈ మొత్తం మనం తీసుకుంటే Seventy six point two seven, యాభై ఐదు పాయింట్ ఇరవై ఒకటి, డెబ్బై ఆరు పాయింట్ రెండు ఏడు, డెబ్బై ఆరు పాయింట్ రెండు ఏడు. ఇది అనేది ఎంక్యూజేఎం అనేది చూపిస్తుంది. ఇది మనకి టర్మ్స్ అన్నమాట. ఇప్పుడు మనం లెక్క చేద్దాం, నార్మలైజేషన్ అనేది ఎలాగనేది చేద్దాం. ఉదాహరణకు షిఫ్ట్ టూలో ఒక అబ్బాయికి ఎనభై మార్కులు వచ్చాయి షిఫ్ట్ టూలో. అలాగే షిఫ్ట్ త్రీలో కూడా ఒక అబ్బాయికి ఎనభై మార్కులు వచ్చాయి. మరి ఇది హైయెస్ట్ తొంభైలు వచ్చాయి, చాలా మందికి ఎనభై ప్లస్ ఉన్నాయి కాబట్టి ఇది ఈజీ పేపర్ మనమే డిసైడ్ చేసాం. ఇది ఎనభై రావడానికి హైయెస్ట్ ఎనభై వచ్చాయంటే ఇది టఫ్ పేపర్ అని కూడా మనం డిసైడ్ చేసాం. మరి వీళ్ళిద్దరూ ఎలా చేస్తున్నారో ఒకసారి చూద్దాం. ఇది ఈజీ టఫ్ పేపర్ లో ఎనభై ఒక అబ్బాయికి వచ్చాయి, ఈజీ పేపర్ లో ఒక అబ్బాయికి ఎనభై వచ్చాయి. మరి ఈ అబ్బాయి కలుస్తాయా, ఈ అబ్బాయి కలుస్తాయా, ఈ అబ్బాయికి తగ్గుతాయా, ఈ అబ్బాయికి తగ్గుతుందని కూడా ఇప్పుడు ఒకసారి చూద్దాం. మనకు ఒకసారి సూత్రం మనకు తెలుసు, ఎం టీజే, ఇది ఇది సూత్రం కదా, ఇద్దరికి సేమే వస్తుంది చూడండి ఒకసారి. అంటే సూత్రం ఎంటీజీ అంటే ఇది ఇద్దరికి కూడా వీటి యొక్క యావరేజ్ పైన ఎనభై ఆరే వస్తుంది, ఎనభై ఆరే వస్తుంది. మైనస్ మనం ఏం చేయాలంటే ఎంక్యూజే అంటే డెబ్బై మూడు పాయింట్ తొమ్మిది నాలుగు. ఇది వీళ్ళకి వీళ్ళకి ఎవరికైనా యావరేజ్ ఒకటే కాబట్టి ఇద్దరికి ఒకటే. ఇదంతా మనకి ఆల్గారిథం చేస్తుంది కాబట్టి మనమేం పెద్ద వర్రీ అవ్వాల్సిన పని లేదు. ఓకే, నెక్స్ట్ బై ఇక్కడ వేద్దాం ఎనభై ఆరు పాయింట్ ఏడు మూడు తొమ్మిది నాలుగు మైనస్, ఇవన్నీ మనకు అవసరం లేదు కాబట్టి చెప్పేస్తున్నా. ఇప్పుడు ఒకసారి చూస్తే కిందన చూడండి, ఎంటీఐ అంటే జీరో పాయింట్ వన్ షిఫ్ట్ ఉంది కదా, ఈ జీరో పాయింట్ వన్ షిఫ్ట్ యొక్క ఈ జీరో పాయింట్ వన్ షిఫ్ట్ మనం ఏ షిఫ్ట్ లో కడుతున్నాం, ఈ ఎనభై అనేది రెండవ షిఫ్ట్ అంటే ఇక్కడ ఎన్ని వచ్చాయి, ఎనభై వచ్చాయి. ఇక్కడ ఎనభై మూడో షిఫ్ట్ లో కడుతున్నాం, ఇక్కడ ఎన్ని వచ్చాయి, తొంభై వచ్చాయి. మైనస్ మైనస్ ఇక్కడ ఎంఐక్యూ, ఎంఐక్యూ చూడండి one plus two of shift, ఆ షిఫ్ట్ యొక్క వన్ ప్లస్ టూ ఎనభైకి ఎదురుగా డెబ్బై రెండు పాయింట్ ఒకటి రెండు ఉంది, ఇక్కడ తొంభైకి ఎదురుగా డెబ్బై మూడు పాయింట్ రెండు ఐదు ఉంది. ఇది ఇక్కడికి ఇంటూ సూత్రం చూడండి, into M I J individual score. Individual score మనకి ఎంత వచ్చింది, ఇక్కడ ఎనభై వచ్చింది. మైనస్ చూడండి ఎంఐజే ఎంఐక్యూ, ఎంఐక్యూ అంటే మళ్ళీ సేమ్ ఇక్కడ మనం ఏం చేసామో ఇక్కడ కూడా అదే. జనరల్ గా ఇందులో హైయెస్ట్ ఎనభై వచ్చాయి, మనం ఎనభైకి కడుతున్నాం కాబట్టి ఎనభై మైనస్ డెబ్బై రెండు పాయింట్ వన్ టూ ప్లస్ దీని పక్కన వస్తుంది. ఇక్కడ చూడండి ఇంటూ ఏమొస్తుందంటే ఇక్కడ హైయెస్ట్ తొంభై, ఇక్కడ హైయెస్ట్ తొంభై, మనం కడుతున్నది ఎనభై అభ్యర్థికి, ఎనభై మైనస్ ఇక్కడ చూడండి తొంభై పక్కన డెబ్బై మూడు పాయింట్ రెండు ఐదు, డెబ్బై రెండు వీళ్ళకైతే డెబ్బై రెండు పాయింట్ ఒకటి రెండు వేసాం, వీళ్ళు డెబ్బై మూడు పాయింట్ రెండు ఐదు వేసాం, డెబ్బై మూడు పాయింట్ రెండు ఐదు. ఎందుకంటే ఇండివిజువల్ గా ఏ షిఫ్ట్ హై స్టార్ షిఫ్ట్ కింద వేసాం, ఇక్కడ ఎనభై ఇక్కడ తొంభై, ఎనభై తొంభై, సేమ్ డెబ్బై రెండు పాయింట్ ఒకటి రెండు ఇక్కడ వీళ్ళకి యావరేజ్ అనమాట, యావరేజ్ ప్లస్ స్టాండర్డ్ డీవియేషన్. ఇక్కడ కూడా యావరేజ్ ప్లస్ స్టాండర్డ్ డీవియేషన్. వీళ్ళకి ప్లస్ ఏం చేస్తాము అంటే ఇక్కడ చూడండి ఎంక్యూజేఎం ఇది మనం కట్టాం, ఎంత వచ్చిందంటే యాభై ఐదు ప్లస్ ఇరవై ఒకటి పాయింట్ రెండు ఏడు కడితే డెబ్బై ఆరు పాయింట్ రెండు ఏడు. ఇక్కడ చూడండి డెబ్బై ఆరు పాయింట్ రెండు ఏడు, వీళ్ళకి కూడా డెబ్బై ఆరు పాయింట్ రెండు ఏడు. ఇది అందరికీ ఒకలాగే ఉంటుంది యావరేజ్ అన్నిటికీ కలిపి కట్టాం కాబట్టి. ఇప్పుడు చూస్తే ఎనభై ఆరు నుంచి డెబ్బై మూడు పాయింట్ తొమ్మిది నాలుగు తీస్తే ప్లస్ వస్తుంది, పదమూడు పాయింట్ తొమ్మిది నాలుగు వస్తుంది. బై ఎనభై నుంచి డెబ్బై రెండు పాయింట్ ఒకటి రెండు తీస్తే ఏడు పాయింట్ ఎనిమిది ఎనిమిది వస్తుంది. ఇంటూ ఇక్కడ మనకి ఇక్కడ కూడా ఎనభై మైనస్ డెబ్బై రెండు పాయింట్ ఒకటి రెండే కాబట్టి ఏడు పాయింట్ ఎనిమిది ఎనిమిది వస్తుంది. ప్లస్ ఇది ఇది పోతుంది ఒకటి, డెబ్బై ఆరు పాయింట్ రెండు ఏడు. ఇక్కడ చూడండి ఇది ఇది పోయింది కాబట్టి పదమూడు డెబ్బై ఆరు కలిపితే ఏడు నాలుగు పదకొండు ఒకటి రెండు తొమ్మిది పదకొండు ఒకటి పన్నెండు పాయింట్ ఒకటి ఏడు ఒకటి ఎనిమిది మూడు పదకొండు ఒకటి సారీ ఆరు మూడు తొమ్మిది ఒకటి పది ఒకటి ఏడు ఒకటి ఎనిమిది ఒకటి తొమ్మిది. ఈ అబ్బాయి చూడండి తొంభై మార్కులు వచ్చాయి. అంటే టఫ్ పేపర్లో ఎయిటీ వస్తే వాళ్ళకి టోటల్ స్కోర్ ఎంత వచ్చిందంటే తొంభై పాయింట్ రెండు ఒకటి వచ్చింది నార్మలైజేషన్ అనే ప్రాసెస్ లో. అదే ఈజీ పేపర్లో ఎనభై మార్కులు వచ్చిన వాళ్ళకి ఎన్ని వచ్చాయి మనం చూద్దాం. ఎనభై సేమ్ పైన ఎవరికైనా ఒకలాగే వచ్చింది పదమూడు పాయింట్ తొమ్మిది నాలుగు బై తొంభై మైనస్ డెబ్బై మూడు కాబట్టి
పైన మనకి పదమూడు పాయింట్ తొమ్మిది నాలుగు వచ్చింది, కిందన పదహారు పాయింట్ ఏడు ఐదు వస్తుంది. ఇంటూ ఎనభై మైనస్ డెబ్బై మూడు పాయింట్ రెండు ఐదు చేస్తే ఆరు పాయింట్ ఏడు ఐదు వస్తుంది. ప్లస్ సేమ్ ఇంతకుముందు వచ్చినట్లుగానే డెబ్బై ఆరు పాయింట్ రెండు ఏడు డెబ్బై ఆరు పాయింట్ రెండు ఏడు యాడ్ అవుతుంది. ఇప్పుడు దీన్ని సింప్లిఫికేషన్ చేస్తే పదమూడు పాయింట్ తొమ్మిది నాలుగు బై పదహారు పాయింట్ ఏడు ఐదు అనేది సున్నా పాయింట్ ఎనిమిది మూడు రెండు ఇంటూ ఆరు పాయింట్ ఏడు ఐదు ప్లస్ డెబ్బై ఆరు పాయింట్ రెండు ఏడు. ఇక్కడ ఐదు పాయింట్ ఆరు ఒకటి ఆరు ప్లస్ డెబ్బై ఆరు పాయింట్ రెండు ఏడు అయింది. మొత్తంగా ఎనభై ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది ఆరు అయిందనమాట. సో ఇక్కడ చూసుకుంటే సులభంగా వచ్చిన పేపర్లో ఎనభై వస్తే ఎనభై ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది ఆరు అంటే ఒకటి పాయింట్ ఎనిమిది కలిసింది. కష్టంగా వచ్చిన పేపర్లో ఎనభై వస్తే మనకి దాదాపుగా పది వరకు కలిసాయి. సో ఇది నార్మలైజేషన్ యొక్క సూత్రం అనమాట.
మనము ఏ షిఫ్ట్ లో ఉన్నాము ఆ షిఫ్ట్ లో highest zero point one percentage ఈ టాప్ కేటగిరీ వాళ్ళు మిగతా వాళ్ళ యొక్క భవిష్యత్తుని నిర్ధారించే ఇదే నిర్ధారిస్తారు. ఇదే నార్మలైజేషన్ యొక్క కీ రోల్. అలాగే ఇక్కడ యావరేజ్ అంటే మార్కులు ఎవరికి ఎక్కువ తక్కువ అందరి యొక్క యావరేజ్ అనేది కూడా హైయెస్ట్ యావరేజ్ కూడా మనకి డిసైడ్ చేస్తుంది. స్టాండర్డ్ డీవియేషన్ కానీ ట్వంటీ ప్లస్ లో ఉన్నామా అందరూ కూడా కొంచెం డేంజర్ జోన్ లోనే ఉన్నామని చెప్పవచ్చు. నీ ఒక్కడి వల్లే జాబ్ అనేది నీ చేతిలో ఉండదు.
Top zero point one percentage, అలాగే రెండు వేల మంది, ఇక్కడైతే మనకైతే ఐదు లక్షల మంది యొక్క యావరేజ్ మీద కూడా ఆధారపడి ఉంది. ఇదే నార్మలైజేషన్ యొక్క కీ రోల్. మీకు ఇక్కడ అర్థమై ఉంటుంది, షిఫ్ట్ లో ఎంతమంది రాసారో పక్కన పెడితే ఆ షిఫ్ట్ లో హైయెస్ట్ వచ్చే మార్కులు, యావరేజ్ వచ్చే మార్కులు, ఆ షిఫ్ట్ లో హైయెస్ట్ వచ్చే మార్కులు, యావరేజ్ వచ్చే మార్కుల్ని మనం అంచనా వేసుకుంటే అదే షిఫ్ట్ యొక్క పేపర్ ని డిసైడ్ చేసే నార్మలైజేషన్ సూత్రం మీకు మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇది మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మీకు ఈ సూత్రం అర్థం అవ్వాలి, ఈ టర్మ్స్ అర్థం అవ్వాలి, ఈ టేబుల్ అర్థమైతే ఇది ఎలా వేసామో తెలిస్తే, ఇదంతా మీకు అర్థమైతే ఈజీగా మీరు ఎలాంటిదైనా నార్మలైజేషన్ చేయగలరు. ఇది మీకు చేయాల్సిన అవసరం లేదు, కంప్యూటర్ చూసుకుంటుంది, కానీ తెలియాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ వీడియో మీ ముందుకైతే తేవడం జరిగింది. Thank you for watching. Please subscribe, like and share our channel. Thank you one and all.